అండి, welcome to Manvik vlogs. ఇంకో పార్సల్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఈసారి అయితే మనం తీసుకొని వచ్చింది water proof light weight bag అండి. ఇప్పుడు సమ్మర్ అయితే వచ్చేసింది కదా, చాలామంది టూర్కి అయితే వెళ్తూ ఉంటారు. పైగా ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, మొక్కులు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట ఈ బ్యాగ్ అయితే. ఆల్రెడీ లాస్ట్ టైం మన ఛానల్లో ఈ బ్యాగ్ ఇలాంటి బ్యాగ్ ఇంకొకటి కూడా పెట్టానన్నమాట వీడియో రివ్యూ. అది కావాలంటే కూడా చూసేయచ్చు వెళ్ళి. ఇది ఇంకో కలర్ అనమాట. దీనికి కాస్ట్ ఎంత పడింది ఏంటి అని నేను వీడియో మిడిల్లో అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి కాదండి, వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి బ్యాగ్లో మనకి ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఎవరికి నచ్చిన కలర్ అది తీసేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ నచ్చి ఇది ఆర్డర్ చేశాను అనమాట. అయితే వాటర్ ప్రూఫ్ అండి, వాటర్ పడినా కూడా అసలు లోపల ఇంకిపోవు, పడిపోతాయి పైన పడినా కూడా. ఒకటి లైట్ వెయిట్ అండ్ ఏంటంటే ఈజీ ఫోల్డింగ్ అనమాట. ఫోల్డింగ్ ఈజీగా చేసుకోవచ్చు మనం. ఫోల్డింగ్లో ఏముంది, అన్ని బ్యాగ్ ఫోల్డ్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు. కాదండి, సైడ్స్కి దీనికి పిన్స్ టైప్లో ఉన్నాయన్నమాట. అంటే కొన్ని బ్యాగ్స్ మనం సెట్ చేస్తున్నా కూడా అదే పొజిషన్కి మళ్ళీ వచ్చేస్తుంటుంది కదా, అలా కాకుండా దీనికి సైడ్కి పిన్ టైప్లో ఉందన్నమాట. మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి, ఈ బ్యాగ్ అయితే ఇంకా లార్జ్ ఉంది, స్మాలే అనుకోగలరు. కింద ఫోల్డింగ్ ఉందన్నమాట. మనకు చిన్నగా కావాలంటే చిన్నగా చేంజ్ చేసుకోవచ్చు, ఆర్ పెద్దగా కావాలి అంటే కింద మన సైడ్ మనకు జిప్ అయితే ఉంటుంది. అది ఓపెన్ చేసేస్తే మనకి ఇగో ఇంత సైజ్ అయితే పెరుగుతుందన్నమాట. ఈ టూ సైడ్స్ టూ జిప్స్ అయితే వచ్చేసాయి. ఇటు సైడ్ వచ్చేసి చిన్న చిన్న జిప్ ఉందండి, అటు సైడ్ ఇంకా అవతల సైడ్ అయితే పెద్దది ఉందన్నమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్యారీ చేయడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. పట్టుకోవడానికి పైన థ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. పైగా దీన్ని హ్యాండ్ బ్యాగ్లకు కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు. దీనికి నాకు పడిన కాస్ట్ అయితే three hundred and fifteen rupees అండి. నేను ముందే పే చేసేసాను కాబట్టి నాకు పైన బ్యాలెన్స్ అయితే సెవెంటీ నైన్ రూపీస్ అయితే కట్టాను అనమాట. అంటే నాది మీషో బ్యాలెన్స్ ఉండే, అది కట్ అవ్వంగా పైన డబ్బులు అయితే కట్టేశాను నేను. ఇంకో సైడ్ కూడా పాకెట్ ఉందని అయితే చెప్పాను కదా నేను. ఒక్కో దగ్గర ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది, మనకు సేమ్ కాస్ట్ ఉందని అయితే చెప్పలేను అనమాట. ఒక దాంట్లో two hundred and ninety two rupees కూడా ఉందండి, ఇంకా తక్కువ ఉంది. బ్యాగ్ని మనకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా చేంజ్ చేసుకోవచ్చు అండి. చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా. చూసారు కదా ఫోల్డింగ్ని. ఎనీ సీజన్స్లో కూడా దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే వాటర్ ప్రూఫ్ కాబట్టి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను నేను.
అండి, ఇలా బ్యాగ్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకొని పిన్స్ అయితే ఇచ్చారని చెప్పాను కదా సైడ్స్కి, అదిగోండి ఆపోజిట్ సైడ్లో అయితే సెట్ చేసుకోవాలన్నమాట వాటిని. ఇలా పెట్టేసుకున్నారనుకోండి, బ్యాగ్ కదలకుండా ఎలా పెట్టారో అలాగే ఉండిపోతుందన్నమాట.